తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
రీసెంట్గా బీఆర్ఎస్ పార్టీ అనేది ప్రకటించారు. తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అయింది, తెలంగాణ అనే పేరు లేకుండా పోయింది. దానికి మీరేమంటారు?
నేను కేసీఆర్కి ఈ తెలంగాణ ప్రజలకు నువ్వు క్లారిటీ ఇవ్వాల బిడ్డ. ఏందంటే నీది టీఆర్ఎస్ పార్టీ, నీది జాతీయ పార్టీ, నీది బీఎస్పీ పార్టీ. ఇప్పుడు మీ క్యాబినెట్లో ఉన్న మంత్రులు ఒకరు బీఎస్పీ అంటారు, ఒకరు టీఆర్ఎస్ అంటారు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రము, 1200 మంది బిడ్డలు బలిదానాలైన రాష్ట్రం ఈ రాష్ట్రం. మాలాంటి ఉద్యమకారులను త్యాగాలు చేసినాం, జైల్లోకి పోయినాం, కేసులు భరించినాం. మేం కొట్లాడి తెచ్చిన తెలంగాణ, 4 కోట్ల తెలంగాణ ప్రజలు బరిగీసి ఆంధ్రోలను బయటికి పంపించి తెచ్చుకున్న ఈ తెలంగాణను గాలి కొదిలిపెట్టి అభివృద్ధి చేయడం శాతగాక చవటగా, ఆయన భాషనే అంటాడు కదా, పనిచేయనంలో చవటలు దద్దమ్మలు అని అంటాడు కదా, మరి అయిన భాషల్లో ఈ రాష్ట్రాన్ని ఏలడం చాతగాక ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి దేశ రాజకీయాలకు పోతాడు. అంటే ఇక్కడ కేసీఆర్ను తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత అభివృద్ధి చేయలేకపోవడం అంటే కేసీఆర్ గారు ఆలోచన చేయాలి. మేమైతే మాలాంటి ప్రజలు అంటే ప్రతిపక్ష నాయకులుగా ఈ రాష్ట్రానికి చీడ పీడంతా పోయిందనుకుంటున్నాం మేము. కల్వకుంట్లోళ్ళు దోసుకొని దాచుకునేటోళ్ళంతా కూడా తట్టబుట్ట చదురుకొని ఢిల్లీ రాజకీయాలకు పోతుండ్రని హ్యాపీగా ఉన్నాం. ప్రజాస్వామ్యం అనేది తెలంగాణ రాష్ట్రంలో లేకుండా పోయింది కల్వకుంట్ల పాలనలో. కాబట్టి ఇప్పుడు ప్రజాస్వామ్యాన్ని హ్యాపీగా చూస్తాం మేము, హ్యాపీగా అనుభవిస్తాం, సంతోషంగా అనుభవిస్తాం. కల్వకుంట్లలు పోవడమే కరెక్ట్, కేసీఆర్ దేశ రాజకీయాలకు పోవడమే కరెక్ట్.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.